హనుమాన్ జంక్షన్ కి చెందిన సినీ హీరో కాకాని ధర్మ హీరోగా నటిస్తున్న రెండవ చిత్రం డ్రింకర్ సాయి మొదటి పోస్టర్ విడుదలై అందరినీ ఆకట్టుకుంటుంది.
బాపులపాడు గ్రామ మాజీ సర్పంచ్, ఉప సర్పంచ్ కాకాని బాబు అరుణ దంపతుల కుమారుడు కాకాని ధర్మ సినీ ఇండస్ట్రీలో అడుగుపెట్టి మొదటి సినిమా సింధూరం సినిమాతో హీరోగా ప్రేక్షకులకు పరిచయమై మంచి నటన గల హీరోగా గుర్తింపు తెచ్చుకున్నారు. సింధూరం సినిమాలో కాకాని ధర్మ బాగా నటించారని అభిమానులు అభినందించారు. కాకాని ధర్మ హీరోగా నటిస్తున్న రెండవ చిత్రం డ్రింకర్ సాయి. డ్రింకర్ సాయి సినిమాకు సంబంధించిన మొదటి పోస్టర్ విడుదల అయింది. పోస్టర్ చూస్తుంటేనే సినిమా బాగుంటుందని అనిపించేలా ఉంది. ఈ పోస్టర్కు సంబంధించి ప్రముఖ డైరెక్టర్ మారుతి కూడా తన ఎక్స్ ఖాతాలో డ్రింకర్ సాయి చిత్ర యూనిట్కి, హీరో ధర్మకి శుభాకాంక్షలు తెలియజేశారు. డ్రింకర్ సాయి చిత్రానికి సంబంధించి మొదటి పోస్టర్లో హీరోయిన్ కొబ్బరి బొండం పట్టుకోగా హీరో మందు గ్లాసుతో కనిపిస్తున్న ఈ యొక్క పోస్టర్ ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. హనుమాన్ జంక్షన్కు చెందిన కాకాని ధర్మ రెండవ చిత్రం మంచి విజయం సాధించాలని, ప్రేక్షకుల నుండి మంచి ఆదరణ లభించాలని కోరుకుంటున్నారు తల్లిదండ్రులైన కాకాని బాబు అరుణ దంపతులు, అభిమానులు, యువకులు, బంధుమిత్రులు. త్వరలో ఈ యొక్క చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుంది. All the best drinker Sai చిత్ర బృందం, హీరో కాకాని ధర్మ.